రేపే అతిపెద్ద దీపావళి అమావాస్య సోమవారము ఎంతో శక్తివంతమైనటువంటి రోజు. ఈ రోజున మీరు జిల్లేడు మొక్క కనిపిస్తే ఇలా చేయండి చాలు. క్షణాల్లో మీకున్నటువంటి కష్టాలు, దరిద్రాలు, పాపాలు, దోషాలు అన్నీ కూడా తొలగిపోయి సాక్షాత్తు ఆ లక్ష్మీదేవి యొక్క అనుగ్రహంతో మీకు వద్దన్నా కూడా ధనం అనేది వచ్చి పడుతుంది. అంత శక్తివంతంగా జిల్లేడు మొక్క ఏంటంటే మీ యొక్క జాతకాన్నే మారుస్తుంది. జిల్లేడు మొక్క మనకు దేవతా వృక్షము. చాలామంది కూడా జిల్లేడు మొక్కలను వాళ్ళ ఇంటి ముందల అంటే ఇంటి బయట పెంచుకుంటూ ఉంటారనమాట. జిల్లేడు మొక్కలు రెండు రకాలు ఉన్నాయి. ఒకటి నీలిరంగు పుష్పాలతో ఉన్నటువంటి జిల్లేడు మొక్క ఉంటుంది. తెలుపు రంగు పుష్పాలతో ఉన్నటువంటి జిల్లేడు మొక్క ఉంటుంది. కానీ ఆ రంగు నీలి రంగులో ఉన్నటువంటి పుష్పాల మొక్క కన్నా కూడా తెలుపు రంగు పువ్వులతో ఉన్నటువంటి జిల్లేడు మొక్క అనేది చాలా శక్తివంతమైనది. కాబట్టి ఆ జిల్లేడు మొక్కతోటే మనకి ఈ రోజున ఈ పరిహారం అనేది చేయాల్సి ఉంటుంది. తెల్ల జిల్లేడు పువ్వులు ఉన్నటువంటి మొక్క అనేది మనకు దేవతా వృక్షము. దానికి అతేంద్రియ శక్తులు అలాగే ప్రకృతి శక్తి, దైవ శక్తిని పూర్తిగా ఉంచుకుంటుందన్నమాట. జిల్లేడు ఆకులతో ప్రత్యేకంగా గణపతిని కూడా పూజిస్తూ ఉంటారు. కాబట్టి జిల్లేడు మొక్క ఏంటంటే గణపతికి ఎంతో ప్రీతికరమైనటువంటి మొక్కగా, అలాగే పరమేశ్వరుడికి కూడా ఎంతో ప్రీతికరమైనటువంటి మొక్కగా, లక్ష్మీదేవికి సంబంధించినటువంటి ఒక మొక్కగా ఈ జిల్లేడు మొక్కను పూజిస్తూ ఉంటారు. కాబట్టి ఈ అమావాస్య రోజున అంటే దీపావళితో వస్తున్నటువంటి ఈ అమావాస్య రోజున, అందులో సోమవారం కూడా కలిసి వచ్చింది కాబట్టి ఈ రోజున ఈ పరిహారం ఏంటంటే మీకున్నటువంటి అన్ని రకాల సమస్యల నుంచి చాలా తేలికగా బయటపడేస్తుంది. మీకున్న అంటే చాలామంది అనుకుంటూ ఉంటారు, ఏంటి ఈ బాధలు, అసలు దారే దొరకదా మాకు, ఈ దరిద్రాలన్నీ కూడా మమ్మల్నే పట్టి పీడిస్తున్నాయని చెప్పేసి చాలామంది కూడా బాధపడుతూ ఉంటారండి. అలాంటి అవకాశము మీకు ఈ జిల్లేడు మొక్క చూపిస్తుంది అని చెప్పటంలో ఏమాత్రం కూడా సందేహం అనేది లేదు. చాలామందికి మనకి ఇళ్ళ దగ్గర ఇంటికి కొంచెం ఏదన్నా పిచ్చి మొక్కలు అలా మొలిచే చోట జిల్లేడు మొక్కలు కనిపిస్తూ ఉంటాయి. కాకపోతే విలువ తెలిసిన వాళ్ళు ఏంటంటే దానికి పూజలు చేస్తూ ఉంటారు. తెలియని వాళ్ళు ఏంటంటే అది ఒక పిచ్చి మొక్కలాగా పట్టించుకోరనమాట. కానీ ఈ జిల్లేడు మొక్కని దాని యొక్క విశిష్టత అనేది పరిహారపరంగా చాలా శక్తివంతంగా ఉపయోగపడుతుంది. మనకున్నటువంటి ప్రతి కష్టాన్ని, నష్టాన్ని తీసేసేటటువంటి శక్తి జిల్లేడు మొక్కకుంది. కాబట్టి చాలా వరకు కూడా ఈ సమస్యలన్నింటి నుంచి కూడా మనం బయటపడవచ్చు అనమాట. దీపావళి అంటే ఎంతో పవిత్రమైనటువంటి రోజు. దీపావళి అంటే దీపాల వరుస, దీపము, దీపాల యొక్క వెలుగులతోటి చీకటిని తరిమి కొట్టి మన జీవితాల్లోకి వెలుగులను తీసుకొచ్చేటటువంటి ఒక పండుగ. నరకాసురుడిని సంహరించినటువంటి రోజు కాబట్టి ఈ రోజును ఎంతో ఆనందంగా సంతోషంగా ప్రతి ఒక్కరూ కూడా జరుపుకుంటూ ఉంటారు. అంటే దీని యొక్క ముఖ్య అర్థము ఉద్దేశము ఏమిటి అంటే చెడు మీద మంచి గెలిచినటువంటి రోజు అన్నమాట. అంటే ఎప్పుడైనా సరే నిజము ఎప్పుడైనా కాస్తో కూస్తో మనకు మొదట్లో ఇబ్బందిని ఇచ్చినప్పటికీ కూడా చివరకు నీతి నిజాయితీలే గెలుస్తాయి. అలా చెడు తాత్కాలికంగా సంతోషం ఇచ్చినప్పటికీ కూడా చెడు మీద ఎప్పుడైనా సరే మంచి విజయం సాధించాల్సిందే. అలాగే మంచి మనుషులు ఎంతమందో కూడా బాధలు పడ్డప్పటికీ కూడా ఇవాళ రోజున కానీ చివరికి సుఖం మాత్రం మంచి వాళ్ళకే ఉంటుందండి. చెడ్డ వాళ్లకు దైవం వదిలిపెట్టినా కూడా కర్మ మాత్రం వదిలిపెట్టదంట, అది గుర్తుపెట్టుకోండి. కాబట్టి ఎప్పుడైనా సరే మీ మంచే మిమ్మల్ని కాపాడుతుంది. ఎవరో వచ్చి మనల్ని ప్రత్యేకంగా కాపాడాల్సినటువంటి పని లేదనమాట. కానీ దైవాన్ని ఎప్పుడు కూడా మనం స్మరిస్తూ ఉండాలి, దైవాన్ని పక్కన పెట్టకూడదు. అలాగే మనకు పూజలు ఎంత పవిత్రమైనవో ఈ పరిహారాలు కూడా మనకున్నటువంటి సమస్యల నుంచి చాలా తేలికగా బయటపడేస్తాయి. చక్కగా రేపు సూర్యోదయానికి ముందుగానే లేచి ఇంటిని వాకిల్ని శుద్ధి చేసుకోండి. వాకిట్లో చక్కగా కడుక్కొని గుమ్మం ముందల ముగ్గు వేసుకోండి. పసుపు కుంకుమలు చల్లుకోవటము, అలాగే గడపకు పసుపు రాసుకొని కుంకుమ బొట్లతో అలంకరణ చేసుకోవటము, గుమ్మానికి మామిడి తోరణాలు కట్టుకోవటము, ఇంటి లోపల కూడా కాస్తంత ఉప్పు నీటితో ఇంటిని శుద్ధి చేయండి. ఉప్పు ఉన్న కాడికి దరిద్ర దేవత రాదండి, ఉప్పును చూస్తే పారిపోతుందనమాట. కాబట్టి ఉప్పును లక్ష్మీదేవి స్వరూపంగా భావిస్తూ ఉంటారు. అలాంటి ఉప్పు నీటితో మీరు ఇంటిని తుడవటం వలన ఇంట్లో ఉన్నటువంటి క్రిములు నశిస్తాయి, అలాగే మనకున్నటువంటి దరిద్రం కూడా పూర్తిగా బయటికి వెళ్ళిపోతుంది. కాబట్టి నీళ్ళల్లో ఉప్పు వేసి ఇంటిని తుడుచుకోవాలి ఎప్పుడైనా సరే. అలాగే పసుపు నీళ్లు చల్లటం వలన ఇంకా ఏదన్నా దోషాలు ఉన్నా కూడా పోయి పవిత్రంగా మారుతుంది. అలా చేసేసి ప్రతి ఒక్కరూ పిల్లలు పెద్దలు అందరూ కూడా చక్కగా తలస్నానం చేసేసి మంచిగా కొత్త బట్టలు వేసుకొని రెడీ అవ్వండి. ఈ ఈ పండగ అంటే పిల్లలకే కాదండి, పెద్దవాళ్ళకు కూడా ఎంతో ఇష్టం అన్నమాట. చాలా ఎదురు చూస్తూ ఉంటారని చెప్పుకోవచ్చు. ఇలాగా ఈ రోజున తప్పనిసరిగా దీప్ టపాకాయలు అయితే ఖచ్చితంగా పేల్చాలి. టపాకాయలు పేల్చడం వలన దరిద్రం అనేది పోతుంది. పిల్లలు పెద్దలు అందరూ కూడా టపాకాయలు ఒకటి రెండైనా కూడా కాల్చేటటువంటి ప్రయత్నం అనేది చేయండి. ఇలా చేసేసి తప్పకుండా ఇంట్లో లక్ష్మీదేవికి సాయంత్రం దీపారాధన చెయ్యాలి. దీపం అంటేనే లక్ష్మీదేవి స్వరూపం, దీపావళి అంటేనే లక్ష్మీదేవికి సంబంధించిన పండుగ. ఈ రోజున ప్రత్యేకంగా లక్ష్మీదేవిని పూజిస్తూ ఉంటారు. అంతేకాకుండా అమావాస్య కూడా కాబట్టి లక్ష్మీదేవికి అమావాస్య అన్నా కూడా ఎంతో ఇష్టమైనటువంటి రోజు. కాబట్టి మనకున్నటువంటి చెడును తరి తరిమి కొట్టడానికి ఇంతకన్నా మంచి రోజు మనకు మళ్ళీ దొరకదు. దీనికి వచ్చేటప్పటికి తెల్ల జిల్లేడు మొక్క యొక్క ఆకు అనేది ఒకటి కావాలి. తెల్ల జిల్లేడు ఆకు తీసుకోండి. అంటే మీకు దగ్గరలో ఉన్నటువంటి తెల్ల జిల్లేడు చెట్లు ఉంటాయి కదా, అలా వెళ్ళి ఆ చెట్టుకు ఒక చెంబుడు నీటిని పోసి నమస్కారం చేసుకొని మాకున్నటువంటి కష్టము సమస్య పోవాలి అని చెప్పేసి ఆ చెట్టును దేవతా వృక్షం కాబట్టి దైవంగా నమస్కరించుకొని చక్కగా ఒక ఆకును తీసుకొచ్చుకోండి. కాడ కూడా ఉండాలి.
ఆకు సుకుమారంగా ఉంటుంది కాబట్టి కాస్త జాగ్రత్తగా తెంచండి. ఆ ఆకును కాస్త నీటితో శుద్ధి చేసేసి ఆ ఆకు మీద ఏంటంటే చిటికెడంత పసుపు, చిటికెడంత కుంకుమ, అలాగే ఒక స్పూను నల్ల ఆవాలు, రెండు యాలుకులు ఇలా ఈ ఆకు మీద ఉంచాలన్నమాట. ఇలా ఉంచేసిన తర్వాత ఏం చేస్తారంటే ఈ ఆకును పట్టుకొని ఈ ఆకును ఒక ప్లేట్లో పెట్టుకోండి. ఒక ప్లేట్లో పెట్టుకొని మీ ఇంట్లో ప్రతి గదిలో కూడా తిరగండి. ఈ పరిహారం మీరు సాయంత్రం ఆరు దాటిన తర్వాత పన్నెండు గంటల లోపు చేసుకోండి. ఎంత చీకటి పడ్డాక చేసుకుంటే అంత మంచి ఫలితం అనేది ఉంటుందన్నమాట. అలా ప్రతి గదిలో కూడా తిరగండి. అంటే ఇంట్లో ఉన్నటువంటి నరదిష్టి పోవాలి, జ్యేష్ఠాదేవి బయటికి వెళ్ళిపోవాలి, మాకున్నటువంటి ఆర్థిక సమస్యలు, ముఖ్యంగా ఎవరైతే అప్పుల బాధలతో బాధపడుతూ ఉంటారో అలాంటి అప్పులన్నీ తొలగిపోవాలి అని చెప్పేసి చక్కగా సంకల్పం చెప్పుకుంటా నమస్కారం చేసుకొని ఒకసారి చక్కగా ఆకును ఇంట్లో అన్ని గదుల్లో కూడా తిప్పేసేసి తర్వాత మీరు ఆ ప్లేట్ని ఏం చేస్తారంటే ఈ ఆకు ఉంచినటువంటి ప్లేట్ను మీ యొక్క వంట గదిలో ఈ ప్లేటును ఉంచేసేసేయండి. ఏదో ఒక దిక్కునైనా పర్వాలేదండి, వంట గదిలోనే ఉంచాలి. ఇంకా మీకు కుదిరితే ఈశాన్యం దిక్కున ఉంచేటటువంటి ప్రయత్నం అనేది చేయండి. ఒకవేళ ఈశాన్యం దిక్కున కుదరలేదు అనంటే మీరు ఆగ్నేయం దిక్కునైనా ఉంచుకోవచ్చు అనమాట. అలా వంటగదిలో తప్పకుండా ఈ ప్లేట్ను ఉంచాలి. వంటగది ఏంటి అంటే మన శరీరంలో గుండె ఎంత ముఖ్యమైనదో ఇంటికి వంటగది అనేది అంత ముఖ్యమైనది. కాబట్టి వంటగదిని ఎప్పుడు శుభ్రంగా ఉంచుకోవాలి. వంటగదిలో లక్ష్మీదేవి స్థిర నివాసం ఉంటుంది కాబట్టి వంటగదిలో ప్రత్యేకంగా పూజ గదిని ఏర్పాటు చేసి పూజలు చేస్తూ ఉంటారనమాట. వంటగదిని అంత పవిత్రంగా భావిస్తూ ఉంటారు కాబట్టి ఈ ప్లేటును మీరు వంటగదిలో ఉంచేసేసేయాలి. అలాగా ఆ రోజు మొత్తం కూడా అంతే ఉంచేసేసేయండి. ఇలా ఉంచటం వల్ల ఏంటి అంటే పసుపులో ఉన్నటువంటి గురుబలము, అంటే పసుపు ఏంటంటే బృహస్పతికి సంబంధించింది, మన జాతకంలో ఉన్నటువంటి గురుబలాన్ని పెంచుతుంది. మన జాతకంలో గురుబలం అనేది బాగా పుష్కలంగా ఉంటే సమస్యలు చాలా వరకు కూడా తగ్గిపోతాయి అన్నమాట. కాబట్టి పసుపు పవిత్రమైనది. ఇక కుంకుమ ఏంటంటే ఎరుపు రంగులో ఉంటుంది, నరదిష్టిని తీసేస్తుంది. నరదిష్టిని సంహరించటానికి, నలుగురు ఏడుపులను తొలగించడానికి ఈ ఎరుపు రంగులో ఉన్నటువంటి కుంకుమ బాగా ఉపయోగపడుతుంది. ఆవాలు నలుపు రంగులో ఉంటాయి. అంటే ఈ అమావాస్యకు సంబంధించి ఏది చెడు కూడా మనల్ని మన ఇంటిని తాకకుండా ఉండటానికి, అలాగే ఇంటిలో ఉన్నటువంటి జ్యేష్ఠాదేవిని బయటకు తరిమి కొట్టడానికి ఆవాలు చాలా పర్ఫెక్ట్గా పనిచేస్తాయి అన్నమాట. ఆవాలకు పరిహార శాస్త్రంలో ఉన్న ప్రాధాన్యత అనేది సామాన్యమైంది కాదండి. చూడటానికి చిన్నవిగానే ఉంటాయి కానీ వాటికి పవర్ అనేది చాలా ఎక్కువగా ఉంటుందన్నమాట. కాబట్టి ఒక స్పూన్ నల్ల ఆవాలు, తర్వాత రెండు యాలకులు, ఆకుపచ్చ రంగులో ఉండే రెండు యాలకులు అనమాట. యాలకులంటేనే లక్ష్మీదేవి. యాలకులు ఏంటంటే ధనాన్ని విపరీతంగా ఆకర్షిస్తాయి. కాబట్టి ఇంట్లో ఉన్నటువంటి ధన సమస్యలు తొలగిపోవాలి, అప్పుల సమస్యల నుంచి మేము బయటపడాలి, మాకు నా నాలుగు దిక్కుల నుంచి ధనం అనేది దూసుకురావాలి అని చెప్పేసి లక్ష్మీదేవికి ఇష్టమైనటువంటి రెండు యాలకులను కూడా పెట్టాలన్నమాట. అలా పెట్టేసేసి ఇలా ఇల్లంతా తిరిగి మీరు అట్లా ఒక దిక్కున ఆ ప్లేటును ఉంచడం వల్ల ఏంటంటే ఆ రాత్రంతా కూడా జిల్లేడు ఆకు యొక్క శక్తి, అలాగే అందులో ఉంచినటువంటి ప్రతీది కూడా చాలా శక్తివంతమైనవి కాబట్టి ఇంట్లో ఉన్నటువంటి ఇంకా నెగిటివిటీ ఏదన్నా ఉంటా ఉన్నా కూడా దాన్ని మొత్తాన్ని కూడా పూర్తిగా గ్రహించేస్తాయి అన్నమాట. అలా గ్రహించేసి తెల్లవారేసరికి ఇంట్లో ఉన్నటువంటి ప్రతి మూల మూలలో ఉన్నటువంటి దాగి దాగినటువంటి దరిద్రాన్ని పూర్తిగా గ్రహించేసి తెల్లవారేసరికి అవి చూసినట్లయితే మీరు కొంచెం అంటే ఒక రకంగా ఆకు కూడా కొంచెం వడబడినట్లుగా మారిద్దనమాట. ఇంకా మాకు ఇంటి పరంగా చాలా బాధలు ఉన్నాయి అని అనుకుంటే ఈ మనకు దీపావళి రోజే కాకుండా మరుసటి రోజు కూడా మనకు అమావాస్య ఉందన్నమాట. అంటే మంగళవారం కూడా మనకు అమావాస్య ఉంది కాబట్టి ఆ రోజు కూడా అంటే మరుసటి రోజు కూడా ఈ ప్లేట్ని అంతే ఉంచేసేసేయండి. మీరు ఎక్కడైతే ఉంచారో అంతే ఉంచేసేసేయండి. అలా ఉంచేసేసి మీరు మామూలుగా మీ పనులు మీరు పూర్తి చేసుకోండి. ఆ ప్లేట్ను అలాగే ఉంచేసేసేయండి. అలా ఉంచడం వలన ఇంట్లో ఉన్నటువంటి పూర్తి నెగిటివిటీని మొత్తాన్ని కూడా మనం రెండు రోజుల దాకా ఉంచుతున్నాం కాబట్టి పూర్తిగా గ్రహించేసిద్ది. ఎక్కడెక్కడ చెడును మొత్తాన్ని, నలుగురు ఏడుపులు, ఎన్నో సమస్యలండి ఒక మనిషికి. అలాంటి అన్నీ కూడా ఏ మనిషికి మనిషి తీర్చలేకపోయినా ఇలాంటివి ఈ పరిహారాలు అనేవి చాలా బాగా ఉపయోగపడతాయి. ఇక ఆ మంగళవారం కూడా మొత్తం అలా ఉంచేసేసేయండి. కానీ బుధవారం మాత్రం ఆ ఆకును మీరు తీసుకెళ్ళి ఏదన్నా పారే నీళ్ళల్లో కానీ ఎవ్వరు తొక్కని చోట కానీ పడేసేసేయాలన్నమాట. మీరు చూసినట్లయితే ఆకు కొంచెం పూర్తిగా రంగు మారిపోయి ఉంటుంది, వడబడిపోయినట్లుగా ఉంటుంది. అంటే ఏంటంటే ఇంట్లో ఉన్నటువంటి ఆ దుష్ట శక్తులను, చెడు శక్తులను, ఇంట్లో ఉన్నటువంటి జ్యేష్ఠాదేవిని, ఏదేదైతే చెడు ఉందో, ఏదేదైతే నెగిటివి నెగిటివిటీ ఉందో, ఏదేదైతే నరదిష్టి ఉందో అదంతటినీ కూడా ఈ ఆకు అలాగే అందులో వేసినటువంటి ప్రతీది కూడా గ్రహించేస్తాయి అన్నమాట. కాబట్టి మనం అమావాస్య రోజున ఈ పరిహారం చేస్తున్నాం కాబట్టి ఇంకెక్కువ రోజులు మీరు ఇంట్లో ఉంచుకోవద్దు. అమావాస్య అయిపోయిన తర్వాత మీరు బుధవారం అంటే మంగళవారం కూడా అమావాస్య ఉంది కాబట్టి సోమవారం మంగళవారం రెండు రోజులు ఉంచాము. బుధవారం రోజున మాత్రం పడేసేసేయండి. ఇక దాన్ని ఉంచాల్సిన అవసరం అయితే లేదు. ఇక దానికి పవర్ కూడా ఉండదు, ఎందుకంటే చెడును మొత్తాన్ని గ్రహించేసింది, ఇక అవసరం లేదనమాట. అలా బుధవారం రోజున ఎవరు తొక్కని చోట కానీ పారే నీటిలో కానీ పడేసేసి శుభ్రంగా కాళ్ళు చేతులు కడుక్కొని రండి. ఆ ప్లేటును శుభ్రంగా నీటితో క్లీన్ చేసుకొని ఇంటి లోపలికి తీసుకొచ్చుకోండి. ఇలా చేయటం వల్ల ఏంటంటే జిల్లేడి ఆకు అనేది చాలా శక్తివంతమైనది. పరిహార శాస్త్రంలో జిల్లేడి ఆకుకున్నటువంటి ప్రాధాన్యత సామాన్యమైంది కాదు. మీ ఇంట్లో ఉన్నటువంటి అన్ని రకాల సమస్యలను గ్రహిస్తుంది. మీ యొక్క జాతకాన్ని మార్చేసేటటువంటి శక్తి ఈ జిల్లేడి ఆకుకు ఉంది. కాబట్టి అసలు ఇలా చేసి చూడండి, తర్వాత నుంచి మార్పులు చేర్పులు మీకే అర్థమవుతాయి. మీకు ఆర్థిక సమస్యలు, అప్పుల సమస్యలు అన్నీ తొలగిపోతాయి. ఇంటి పరంగా విపరీతంగా కలిసి వస్తుందన్నమాట. నరదిష్టిని అంతటినీ కూడా మాయం చేసేస్తుంది. కాబట్టి చాలా శక్తివంతంగా ఈ పరిహారం అనేది సిద్ధిస్తుంది. అలాగే జిల్లేడి ఆకును కోసినప్పుడు కాస్త చేతులు కడుక్కోండి. ఎందుకంటే జిల్లేడి ఆకులు కోసుకున్న తర్వాత అవి కళ్ళకు తగలకూడదు. కాబట్టి ఆకు కోసిన తర్వాత చక్కగా చేతులు క్లీన్ చేసేసుకుని తర్వాత ఈ పరిహారం అనేది మీరు చేసుకోండి. ఇలా చేసి చూడండి, ఒక్క గంటలోనే మీ జాతకము మీ జీవితం అనేది తప్పకుండా మారుతుంది. అర్థమైంది కదండి? రేపు దీపావళి అమావాస్య రోజున జిల్లేడి ఆకుతో పరిహారం ఎలా చేయాలి ఏంటి అనేది. మన వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మీరు లైక్ చేయటం వలన వీడియో మరికొంతమందికి చేరి వారు కూడా ఉపయోగించుకునే అవకాశం అనేది ఉంటుంది. అలాగే మీకు తెలిసిన ఫ్రెండ్స్ కూడా షేర్ చేస్తే హెల్ప్ అవుతుంది. లైక్ చేసినప్పుడు కామెంట్స్ దగ్గర హైప్ అనే బటన్ వస్తుంది. అక్కడ క్లిక్ చేస్తే మీ యొక్క పాయింట్స్ అనేవి కూడా యాడ్ అవుతాయి. మొట్టమొదటిసారిగా మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి ఆల్ అనే బెల్ని క్లిక్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో కూడా ముందుగా మీకు నోటిఫికేషన్ రూపంలో చేరుతుంది. అలాగే కామెంట్ బాక్స్లో వచ్చేటప్పటికి ఓం ధనలక్ష్మియే నమః అనే కామెంట్ని చేయటం వలన మీరు ఎప్పుడూ కూడా అంటే తరతరాలు కూర్చొని తిన్నా కూడా తరగని సంపద ఐశ్వర్యం అనేవి ఆ లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం వల్ల మీకు కలుగుతాయి. అలాగే ప్రతి ఒక్కరికి కూడా దీపావళి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఇంత విలువైనటువంటి సమాచారం తెలియజేసినందుకు వీడియోకు ఒక లైక్ ఇచ్చి మేము పడినటువంటి కష్టానికి సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొక మంచి విశేషంతో మళ్ళీ కలుద్దామండి. సర్వేజన సుఖినో భవంతు. ధన్యవాదములు.